నమస్తే, welcome to CLUETODAY news. Doctor Baig Baba multi speciality సెంటర్లో ప్రతి గురువారం ప్రఖ్యాత క్యాన్సర్ వ్యాధి నిపుణులు ఇప్పుడు మన ఘట్కేసర్లో రెనోవా క్యాన్సర్ సెంటర్ వారి సౌజన్యంతో క్యాన్సర్ నిపుణులను సంప్రదించగలరు. డాక్టర్ ఎన్ గౌతమి, డాక్టర్ నమ్రత ఈ సదవకాశాన్ని ఘట్కేసర్ పరిసర ప్రాంత ప్రజలందరూ ఉపయోగించుకోవాలని, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్నట్లయితే అన్ని రకాల రక్త సంబంధిత క్యాన్సర్ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ ద్వారా చికిత్స అందించబడుతుంది. క్యాన్సర్ వ్యాధి లక్షణాలు రొమ్ములో గడ్డలు, కడుపులో గడ్డలు, నోటిలో పుండ్లు, బ్లడ్ క్యాన్సర్ మొదలగు వాటికి పరీక్షలు నిర్వహించి తగు సూచనలు, సలహాలు ఇవ్వబడుతున్నాయని ఈ సందర్భంగా డాక్టర్ నమ్రత తెలిపారు. డాక్టర్ బిట్స్ బాబా కంటి ఆసుపత్రిలో ప్రతి గురువారం సమయం మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం 4 వరకు డాక్టర్ అందుబాటులో ఉంటారు. కావున సంప్రదించగలరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 9346626883 కాల్ చేయగలరు. డాక్టర్ బేగ్ బాబా కంటి ఆసుపత్రిలో కంటి వ్యాధులకు సంబంధించిన చికిత్సలతో పాటు ఆపరేషన్లు చేయబడును.
మన ఘట్కేసర్లో డాక్టర్ బేగ్స్ బాబాయ్ హాస్పిటల్లో ప్రతి గురువారం క్యాన్సర్ స్క్రీనింగ్ ఫ్రీగా చేస్తున్నారు. ప్రజలందరికీ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. డిడిహెచ్ రెనోవా హాస్పిటల్ నుంచి ప్రత్యేక క్యాన్సర్ బృందం హాస్పిటల్ వాళ్ళు ఘట్కేసర్లో మన హాస్పిటల్లో ఇక్కడికి వచ్చి ప్రజలకు సేవ చేయడానికి వాళ్ళు ప్రతి గురువారం వస్తున్నారు. ఇప్పటికి 3 వారాలు అయిపోయింది. లేడీస్ కోసం స్పెషల్గా లేడీస్ స్పెషలిస్ట్ డాక్టర్ కూడా వస్తున్నారు. దయచేసి మీరు మీ తెలుసున్న వాళ్ళకి కూడా చెప్పండి, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ధన్యవాదాలు.
నమస్తే అండి, నేను doctor Pulla Namrata, concern radiation oncologist. మేము దుర్గాబాయి దేశ్ముఖ్ రెనోవా క్యాన్సర్ హాస్పిటల్ నుంచి వచ్చాము. ఇక్కడ ప్రతి గురువారము మధ్యాహ్నం 1 గంట నుంచి 4 గంటల వరకు ఇక్కడ మేము అవైలబుల్గా ఉంటాము. ఎవరికైనా ఇబ్బంది ఏమైనా డౌట్ ఉన్నా, మైండ్లో డౌట్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి ఒకసారి కన్సర్న్ అవ్వచ్చు మాతోటి. అలాగే క్యాన్సర్ రిలేటెడ్ ఏ డౌట్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి మమ్మల్ని కలవచ్చు. ఇక్కడ ఒకవేళ లో ప్రజెంట్గా మేము జస్ట్ క్లినికల్ ఎగ్జామినేషన్ చేస్తాము. ఒకవేళ పేషెంట్కి ఇంకా హయ్యర్ ఇన్వెస్టిగేషన్స్ కావాల్సి వస్తే అక్కడ దుర్గాబాయి దేశ్ముఖ్ రెనోవా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్కి మేము రిఫర్ చేస్తాము. మీరు అక్కడికి వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు, ఏమైనా డౌట్ కూడా క్లియర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళకి ముఖ్యంగా వచ్చే క్యాన్సర్స్ సర్వైకల్ క్యాన్సర్ ఒకటి, బ్రెస్ట్ క్యాన్సర్ ఒకటి. సర్వైకల్ క్యాన్సర్ ఎలా మనము ముందే కొంచెము ప్రివెంట్ చేసుకోవచ్చు. ఎర్లీ డయాగ్నోసిస్ అంటారు. అంటే దాన్ని స్క్రీనింగ్ ద్వారా కానీ, అంటే ప్యాప్స్మియర్ అని చేస్తాము. ప్యాప్స్మియర్ చేయడం వల్ల అందులో ఏమైనా క్యాన్సర్ ఇనిషియల్ స్టేజెస్లో ఏమైనా ఉన్నా కూడా మనకు ముందే తెలిసిపోతుంది. దానివల్ల మనము ఎర్లీగా డయాగ్నోస్ అయితే దానికి వెంటనే సర్జరీ లేదా రేడియేషన్ మనం ఆప్షన్స్ స్టేజ్ని బట్టి మనం చేసుకోవచ్చు. ఇంకా చాలా ఎర్లీగా ఉంది అంటే మినిమల్ ట్రీట్మెంట్ తోటి ఇన్వేజివ్ సర్జరీస్ అని మినిమల్ ఉంటాయి. అది చిన్న అంతవరకు కూడా మనము ట్రీట్మెంట్ చేసి కూడా దాన్ని ప్రివెంట్ చేయగలము. అలాగే బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఉంటుంది. ఏమన్నా రొమ్ములో గడ్డలాగా అనిపించినా కానీ, చంకలో గడ్డలాగా అనిపించినా కానీ, ఎలాంటి డౌట్ ఉన్నా కూడా ఒకసారి డాక్టర్ మీకు స్నానం చేసుకునేటప్పుడు కానీ పడుకున్నప్పుడు మీ చేతితో తడుముకోవడం వల్ల మీకైనా కనిపిస్తే వచ్చి మాకు వచ్చి ఒకసారి ఇక్కడ చూపిస్తే మేము కూడా చూస్తాము. మాకు కూడా డౌట్ ఉంటే దాని నుంచి ఒక మ్యామోగ్రామ్ చేయడము, అల్ట్రాసౌండ్ చేయడము చేసేస్తే అది నార్మల్ ఉంటే మనకి మైండ్ క్లియర్ అయిపోతుంది. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంది అనిపిస్తే అప్పుడు చిన్న టెస్ట్ ఒకటి ఉంటుంది. సూది పరీక్ష చేయడము, లేదంటే గడ్డ దాని సైజుని బట్టి ఒక పెద్ద ముక్క తీయడము, బయాప్సీ అంటాము. అది చేయడం వల్ల కూడా క్యాన్సర్ ఉంది లేదు అని ఇంకా ఫుల్ కన్ఫర్మేషన్ కూడా అవుతుంది. క్యాన్సర్స్ అనేది కూడా మనకి ముందు నుంచే కూడా కొన్ని సిమ్టమ్స్ అనేది మనకి తెలుస్తాయి. కొన్ని తెల్ల తెల్ల మచ్చలు నోట్లో రావడము, లేదంటే ఎర్రటి మచ్చలు రావడము, అవి ఏంటంటే చేతితోటి ఇట్లా అన్న కూడా వెళ్ళకపోవడము, అది ఉండడం వల్ల కూడా అవి కొంచెం ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ అని అంటాం. వాటిని కూడా ఒకసారి ఈఎన్టీ డాక్టర్కో లేదంటే మీ జనరల్ డాక్టర్కి చూపించడం వల్ల కూడా, అలాగే ఆంకాలజిస్ట్కి కూడా వచ్చి చూపిస్తే ఏంటి అంటే అక్కడ ఆ క్యాన్సర్ని కొంచెము మనం ప్రీ క్యాన్సరస్ కండిషన్ని క్యాన్సర్లో కాకోకుండా మనం ప్రివెంట్ చేయగలము. ప్లస్ దీనికి ఒకవేళ క్యాన్సర్ అనేది ఉంటే సర్జరీ ఆప్షన్ ఉంటుంది. సర్జరీ అయినాక కూడా దానికి రేడియేషన్ ఇవ్వాలా లేదా ఆ స్టేజ్ని బట్టి కూడా మనకి తెలుస్తుంది. ఇంకా చాలా క్యాన్సర్స్ ఉంటాయి, కానీ ఇక్కడ చాలా కామన్గా ఉండేది సర్వైకల్ క్యాన్సర్స్, బ్రెస్ట్ క్యాన్సర్, ఇంకా హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ చాలా కామన్గా మనం చూస్తుంటాం.
ఇంకా సర్వైకల్ క్యాన్సర్స్లో మనం ముందే ప్రివెంట్ చేసుకోవడానికి మనకి ఆడపిల్లలు ఉన్నారనుకోండి, 9 ఇయర్స్ నుంచి వ్యాక్సినేషన్ ఉంటుంది, హెచ్పివి వ్యాక్సిన్ అని 9 ఇయర్స్ నుంచి మనం స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇది తీసుకోవడం వల్ల ఒక 2 డోసెస్ ఉంటుంది. అది తీసుకోవడం వల్ల మనము సర్వైకల్ క్యాన్సర్స్ని కూడా ప్రివెంట్ చేయగలము. అలాగే హెచ్పివి వ్యాక్సిన్ ఓన్లీ ఆడవాళ్ళకే కాదు, 9 ఇయర్స్ నుంచి మగపిల్లలకి కూడా ఇవ్వచ్చు. అది 2 డోసెస్లో ఉంటుంది. 9 నుంచి 15 ఇయర్స్ పిల్లలకి 2 డోసెస్ ఉంటుంది. అది అబౌవ్ 15 ఇయర్స్ 45 ఇయర్స్ వరకు తీసుకోవచ్చు ఈ వ్యాక్సిన్. వాళ్ళకైతే 3 డోసెస్. ఇవి తీసుకోవడం వల్ల ఇప్పటి మనము సర్వైకల్ క్యాన్సర్సే కాదు, చాలా క్యాన్సర్స్, యానల్ క్యాన్సర్స్ కూడా ఉంటాయి. ఇంకా నోటి క్యాన్సర్స్లో కూడా కొన్ని హెచ్పివి వల్ల వస్తాయి, వాటిని కూడా మనము ప్రివెంట్ చేయగలము. ఈ అవేర్నెస్ చాలా మందికి లేదు. మొత్తం ఇండియాలో ఇప్పటి వరకు హెచ్పివి వ్యాక్సిన్ ఓన్లీ 1% మాత్రమే తీసుకున్నారు, ఎక్కువ మంది తీసుకోవట్లేదు, ఎందుకంటే అవేర్నెస్ లేక. ఇది తీసుకోవడం వల్ల ఫ్యూచర్లో సర్వైకల్ క్యాన్సర్ని మనము టోటల్గా ఎరాడికేట్ చేయగలము. అలాగే మగవాళ్ళనే కాదు, ఆడవాళ్ళనే కాదు, నోటి క్యాన్సర్స్ కూడా ఉంటాయి. నోరు, గొంతు క్యాన్సర్స్ కూడా ఇవి చాలా కామన్ మనకి. ఎందుకు మెయిన్గా ఇక్కడ అంటే తంబాకు తినడం వల్ల, ఇంకా మందు తాగడం వల్ల కూడా ఈ చాలా ఎక్కువ మందికి నోటి క్యాన్సర్స్ అనేవి వస్తున్నాయి. మళ్ళీ.